ఎలక్ట్రానిక్ వ్యర్థాల నుంచి బంగారాన్ని తీయటానికి ఫ్లిండర్స్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తల బృందం ఒక పద్ధతిని అభివృద్ధి చేసింది. ఇది ఎంత మంచి టెక్నిక్ అంటే, సాధారణంగా బంగారు గని తవ్వకాల వల్ల పర్యావరణం దెబ్బతింటుంది. ఆ ప్రాసెస్లో విష రసాయనాలు బయటకు వస్తాయి. కానీ తాజా పద్ధతిలో అలాంటివేం ఉండవు. 2022 నాటికి ఈ భూమి మీద 62 మిలియన్ టన్నుల ఎలక్ట్రానిక్ వ్యర్థాలు పేరుకుపోయాయని ఓ అంచనా. ఈ వ్యర్థాలని తరలించాలంటే 15 లక్షల ట్రక్కులు కావాలి. 2010తో పోల్చి చూస్తే ఈ వ్యర్థాలు 82% పెరిగాయి. అంతేకాదు, 2030 నాటికి 82 మిలియన్ టన్నులకి ఎలక్ట్రానిక్ వేస్టేజ్ పెరిగిపోతోందని ఓ అంచనా. ఎలక్ట్రానిక్ వ్యర్థాల్లో పాత ల్యాప్టాప్లు, ఫోన్లు ఉన్నాయి. వీటిలో బంగారం వంటి విలువైన మూలకాలు ఉంటాయి. దీనిలో పావు వంతు కంటే తక్కువ మాత్రమే సరిగ్గా సేకరించి రీసైకిల్ చేస్తున్నారు. కానీ ఎలక్ట్రానిక్ వ్యర్థాల నుంచి బంగారాన్ని సురక్షితంగా, స్థిరంగా తీయటానికి ఓ సరికొత్త సాంకేతిక పరిజ్ఞానం అందుబాటులోకి వచ్చింది. నేచర్ సైంటబిలిటీ అనే జర్నల్ ఈ టెక్నాలజీ గురించి వివరించారు. మానవ శరీరంలో బంగారం చాలా కాలంగా కీలక పాత్ర పోషిస్తోంది. పైగా ఈ మధ్యకాలంలో ఇండియాలో బంగారం ధరలు ఎలా పెరిగాయో అందరం చూస్తూనే ఉన్నాం. సామాన్యుడికి పూర్తిగా దూరమైంది పసిడి. ఇది శతాబ్దాలుగా ఆర్ట్ ఫ్యాషన్లో భాగంగా ఉంది. దీంతో పాటు ఎలక్ట్రానిక్ పరికరాల తయారీ, అంతరిక్ష రంగాలతో సహా ఆధునిక పరిశ్రమల్లో కూడా బంగారం చాలా అవసరం. ఇలా రోజు రోజుకి బంగార వినిమయం పెరుగుతోంది. కానీ ప్రపంచ దేశాల్లో దీని ఉత్పత్తి మాత్రం తగ్గిపోతోంది. దీనికి కారణం వాతావరణ కాలుష్యం. బంగారాన్ని తవ్వే కొద్దీ కాలుష్యాన్ని కొని తెచ్చుకున్నట్లే. చెట్లు నరికేయటం, విషపూరిత రసాయనాలు వాడకం వల్ల కాలుష్యం పెరిగిపోతోంది. భారీ మైనింగ్స్లో మూలకం నుంచి బంగారాన్ని తీయటానికి అత్యంత విషపూరితమైన సెనైడ్ని విస్తృతంగా ఉపయోగిస్తారు. దీనివల్లే పర్యావరణం పూర్తిగా దెబ్బతింటోంది. ఇక చిన్న తరహా పరిశ్రమలు, చేతి వృత్తుల్లో బంగారాన్ని తీయటానికి పాదరసాన్ని ఎక్కువగా వినియోగిస్తున్నారు. ఈ పద్ధతిలో బంగారం పాదరసంతో చర్య జరిపి ఓ మిశ్రమాన్ని ఏర్పరుస్తుంది. దీన్ని సులభంగా వేడి చేయొచ్చు. మిశ్రమాన్ని వేడి చేస్తే పాదరసం ఆవిరవుతుంది. తద్వారా బంగారాన్ని తిరిగి పొందొచ్చు. ఈ పద్ధతిలో కూడా పాదరసం పర్యావరణానికి హానికరంగా మారుతోంది. మరీ ముఖ్యంగా చిన్నారులకి ఇది ప్రాణాంతకరంగా మారుతోంది. సో సురక్షితంగా బంగారాన్ని వెలికి తీయటానికి కొత్త పద్ధతులు అవసరం. ముడి ఖనిజం, ఎలక్ట్రానిక్ వ్యర్థాల నుంచి బంగారాన్ని తీయటానికి శాస్త్రవేత్తలు కొత్త టెక్నాలజీని అభివృద్ధి చేశారు. పాదరసం, సెనైడ్లకు ప్రత్యామ్నాయాన్ని కనిపెట్టారు. దీనివల్ల మనుషుల ఆరోగ్యంతో పాటు పర్యావరణం కూడా బాగుంటుంది. దీన్ని లీచింగ్ టెక్నాలజీ అంటారు. నీటిని శుద్ధి చేయటానికి, స్విమ్మింగ్ పూల్స్ క్లోరినేషన్ చేయటానికి సాధారణంగా ఉపయోగించే ట్రైక్లోరో ఐసోన్యూరిక్ ఆమ్లం ద్వారా ఇప్పుడు బంగారాన్ని వెలికి తీయచ్చు. ఈ కెమికల్ విస్తృతంగా దొరుకుతుంది. పైగా తక్కువ ఖర్చుకే అందుబాటులో ఉంది. ఈ రసాయనాన్ని ఉప్పు నీటిలో ఉత్తేజపరిచినప్పుడు అది బంగారంతో చర్య జరిపి నీటిలో కరిగే రూపంలోకి మార్చగలదు.
ఈ ద్రావణం నుంచి బంగారాన్ని తిరిగి పొందటానికి సల్ఫర్ అధికంగా ఉండే పాలిమర్ సోర్బెంట్ని కనుగొన్నారు శాస్త్రవేత్తలు. పాలిమర్ సోర్బెంట్లు ఒక ద్రవం లేదా వాయువు నుంచి ఒక నిర్దిష్ట పదార్థాన్ని వేరు చేస్తాయి. అలా నీటిలో కరిగిన బంగారాన్నే పాలిమర్ సోర్బెంట్ ద్వారా వేరు చేస్తారు. ఇతర పెట్రోలియం ప్రొడక్ట్స్తో పోల్చి చూస్తే ఈ లీచింగ్ టెక్నాలజీలో వాడే కెమికల్స్ పర్యావరణ రహితం. గనుల నుంచే కాకుండా ఎలక్ట్రానిక్ వ్యర్థాల నుంచి కూడా బంగారాన్ని తీయటానికి ఈ టెక్నిక్ ఎంతగానో ఉపయోగపడుతోంది. పైగా ఇలా బంగారాన్ని తీసిన తర్వాత మిగిలిన ఎలక్ట్రానిక్ వ్యర్థాలని ఈజీగా రీసైక్లింగ్ చేయొచ్చు అంటున్నారు సైంటిస్టులు. అయితే ఇక్కడ కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. పాలిమర్ సోర్బెంట్ ఉత్పత్తిని పెంచడం, దాని రసాయన రీసైక్లింగ్ ప్రక్రియల్ని మెరుగుపరచడంలో కొన్ని అవరోధాలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే లీచింగ్ టెక్నిక్ ప్రాథమిక దశలో సక్సెస్ అయింది. పారిశ్రామిక ఉపయోగం కోసం ఈ ప్రక్రియను మరింత మెరుగుపరచాల్సి ఉంటుంది. బంగారాన్ని తిరిగి పొందేందుకు పాదరసంపై ఆధారపడే లక్షలాది మంది చేతి వృత్తుల వారికి ఈ పద్ధతి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. బంగారం ఉత్పత్తిని పెంచడానికి మూసేసిన కేజీఎఫ్ గనుల్ని తిరిగి తెరవాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇలాంటి టైంలో లీచింగ్ టెక్నాలజీ అందుబాటులోకి వస్తే అది భారత్ లాంటి దేశాలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.